హాయ్ అండి, అవుతుంది. హాయ్ అండి, ఇక్కడ ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని అడి ఉసిరికాయతో పులిహోర ఏ విధంగా తయారు చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. డిఫరెంట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎక్కువ కాల్షియం ఉండేది, అలాగే సి విటమిన్ మనకి ఎక్కువగా ఉండేది కాబట్టి డెఫినెట్గా ఇలా ట్రై చేసి మనకి సీజన్లో ఒక్కసారైనా ఈ వంట చేసుకొని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో గోంగూర పులిహోర కూడా ఉంది, ఎవరైనా ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూడండి, చేసుకోండి ఇంట్లో. ఇక్కడ ఈ గ్లాస్ తోటి నేను గ్లాస్ బియ్యం తీసుకున్నాను. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని ఈ గ్లాస్ తోటే రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. కొంచెం అంత సాల్ట్, ఒక స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది, పలుకుగా వస్తుంది అనమాట. అందుకనే ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి ఇదంతా కూడా ఇలా గట్టి పెట్టి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్కున్న లబ్బర్ని, మూతని, విజిల్ని పెట్టేసి రెండు విజిల్లు వేపించేసుకోండి. మనం తీసుకున్న గ్లాస్ బియ్యానికి ఆరు ఉసిరికాయలు అయితే సరిపోతాయి. ఇవి నాటు ఉసిరికాయలండి. ఇప్పుడు వీటిని నీట్గా కడుక్కుని తుడుచుకోవాలి. తుడుచుకున్నాక ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీరు తురుముకున్నా పర్వాలేదు. శీతాకాలంలో మనకి ఎక్కువ ఉసిరికాయ తినడం వల్ల హెయిర్ కూడా ఊడకుండా ఉంటుంది, అలాగే కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ సీజన్లో వచ్చే పండైనా లేదంటే కాయకూరకాయలైనా తీసుకోవడం వల్ల బాడీకి చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఉసిరికాయలోని వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అనమాట ఉసిరిలోని. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ ఆవాలు, లైట్గా నువ్వుల్ని వేయించాను, మిక్సీ పట్టుకున్నాను. ఒక స్పూన్ ఉంటుంది ఇది. కొంచెం లైట్గా సాల్ట్ వేస్తున్నాను, ఆవాలు ఓవర్గా రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా పొడిలా మిక్సీ పట్టుకోండి. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాను ఉసిరికాయలు.
ఇప్పుడు ఇలా కట్ చేసినవి మిక్సీ జార్లో వేసుకోండి. మీరు కొంచెం బరకగా పట్టుకున్నా పర్వాలేదు, మెత్తని పేస్ట్లా పట్టేసినా పర్వాలేదు, అది మీ ఇష్టం. ఇక్కడ తురిమినట్టు కింద మిక్సీ పట్టాను నేను, ఇది పక్కన పెట్టుకోండి. కుక్కర్లో గాలంతా పోయాక మూత తీసి చూద్దాం. రైస్ అనేది ఈ విధంగా ఉడికింది కదా, చాలా బాగా ఉడికిందండి. ఇక్కడ ఇది చల్లారి పెట్టుకోవాలి. ఈ రైస్ చల్లారిపోయిన తర్వాత పులిహోర చేసుకోవాలి. వేడి దాని మీద చేసేస్తే మనకి ముద్దలా అయిపోతుంది, విడివిడిగా రాదు రైస్ అనేది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులోని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేను పులిహోరకి వేరుశనగ వాడుతున్నాను. వేరుశనగ అయితే టేస్ట్ బాగుంటుంది పులిహోరకి. ఇందులో తాలింపు గింజలు వేస్తున్నాను, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు, ఒక స్పూను జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు పూర్తిగా మీ ఆప్షనల్ మాత్రమే. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇక్కడ వాము తీసుకున్నాను నేను. ఈ వాము తీసుకోవడం వల్ల పులిహోరలోకి పిల్లలకి బాగా అరుగుదల అవుతుంది, పెద్దవాళ్ళకి కూడా అరుగుదల బాగుంటుంది. జీలకర్ర, వాము స్కిప్ చేయకుండా తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి ఒకసారి. తాలింపు కాస్త వేగాక మూడు ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కట్ చేసి వేసుకోండి. అలాగే మీకు ఇష్టమైతే కనుక అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, ఇది ఒక నాలుగు రెమ్మలు ఉంటుంది కరివేపాకు. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ పోపు బాగా వేగిందండి. అలా అని పోపు ఎక్కువగా మాడపెట్టకండి, మనకి పులిహోరకి మొత్తం పోపులోనే టేస్ట్ వస్తుంది. ఇలా దోరగా ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకోండి. ఇలా ఇంగు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది మనం చేసే పులిహోర. ఒకసారి ఇంగు వేసాక కలిపేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న దాంట్లోని తురుములు మొత్తం వేసేసుకోవాలి. ఉసిరికాయ తురుము కూడా వేసేసుకుని ఫ్రై చేయాలి, ఆయిల్లో వేగాలన్నమాట. ఇలా ఉసిరికాయ తురుము వేసాక కొద్దిగంత సాల్ట్ వేసుకోండి. ఉసిరికాయ తురుము మనకి తొందరగా మగ్గిపోతుంది అనమాట. కొంచెమే మనం అన్నం ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాము, అలాగే ఇందాక మిక్సీ పట్టుకున్న నువ్వులు దాంట్లో వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇలాగా ఉప్పు వేసేసి కలుపుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. ఇక్కడ ఒక రెండు నిమిషాలు అయ్యాక మూత తీసి చూస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుని ముందుగా ఉడికించి చల్లారి పెట్టుకున్న అన్నాన్ని మొత్తం కూడా వేసేసుకోండి ఇందులోకి.
ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా నువ్వులును ఆవు పిండి, ఇదంతా కూడా రైస్లోనే వేయాలి. ఒక బద్దలో నిమ్మకాయ తీసుకుని గింజలు లేకుండా రసాన్ని పిండుకోండి. ఈ నిమ్మరసం వేయడం వల్ల మనకి ఉసిరికాయలు ఉన్న వగరు అనేది తగ్గుతుంది. ఇప్పుడు కలుపుకుందాం. కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు పోపు వేసేటప్పుడే పసుపు వేసేసుకోండి. పసుపు ముందుగా వేసేస్తే మనకి మాడిపోతుంది పసుపు అనేది, అంత టేస్ట్ బాగోదని లాస్ట్లో వేద్దామని చెప్పి ఇలా కాస్త ఆయిల్లో వేగింది కదా, ఇలా వేగాక ఇప్పుడు రైస్లోకి మొత్తం కూడా కలర్ని పట్టించేసుకుందాం. పసుపు కలర్ మొత్తం కూడా. పసుపు చాలామంది ఆయిల్లోనే వేసేస్తారు, అందుకని మాడిపోతుందని చెప్పి పోపు అంతా వేగిపోయాక ఇంగు వేసేటప్పుడు వేసుకోండి పసుపు. అంతేనండి, రెడీ అయిపోయింది మన పులిహోర. అలాగే మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ నాకైతే సరిపోయింది. ఇక్కడ ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని Rasi usirikaya pulihora, లేకపోతే రైతాతో తిన్నారంటే సూపర్ ఉంటుంది కాంబినేషన్.